నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. సమస్యలను అధిగమిస్తే సర్వతోముఖాభివృద్ధి ఏపీఎం మునయ్య. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ వెలుగు కార్యాలయం నందు ఆదర్శ గ్రామాలు ఏర్పాటుపై జరుగుతున్న శిక్షణా కార్యక్రమంలో భాగంగా ఏపీఎం మునయ్య మొదటి రోజు శిక్షణ సమీక్షించి అనంతరం సభ్యులను మూడు గ్రూపులుగా ఏర్పాటు చేసి వారిలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎన్ని విజయాలు సాధించారో ఒక్కొక్క విజయానికి ఒక్కొక్క వారం ఇచ్చి వారి వేలికి చుట్టుకోవడం జరిగింది. అనంతరం ఎక్కువ విజయాలు సాధించిన వారి నుండి వారి అనుభవాల పాలు పంచుకోవడం జరిగింది. అనంతరం వారి దారాలు అన్నీ కలుపగా పెద్ద చాంతాడులా తయారవుతుంది. తద్వారా ఒక్కసారి సాధించిన విజయాలతో పాటు అందరూ కలిసి ముందుకు సాగితే అద్భుతాలు చేయవచ్చునని, ఈ క్రమంలో కుల మత ప్రాంత విభేదాలు లేకుండా ఒక్క తాటిపై నిలబడవచ్చునని తెలియజేశారు. ఈ క్రమంలో సమస్యలు వస్తే వాటిని ఎలా అధిగమించాలి అనేది చిక్కుముడి ఆట ద్వారా ప్రదర్శించారు. దీని ద్వారా సభ్యులు బయటి వారి ప్రలోభాలకు లోను కాకుండా వారిలో వారికి నమ్మకం, గౌరవం, ఐక్యత, ఓర్పు, సమన్వయం ఉంటే సమస్య ఏ విధంగా పరిష్కరించవచ్చునో అర్థమైంది. అనంతరం ఏపీఎం మునయ్య మాట్లాడుతూ సమస్యలు అధిగమిస్తే సర్వతోముఖాభివృద్ధి సాధించవచ్చునని తెలియజేశారు. అనంతరం ఆదర్శ గ్రామం తయారు కావాలంటే వారికి ఆ గ్రామంలో అందుబాటులో ఉన్న వనరులు, అవసరాలు, వాటి ప్రాధాన్యత వారితో చర్చించి ఛార్జీల ద్వారా ప్రదర్శించడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమంలో సీసీలు వెంకటరత్నం, వీరజిన్న, జీవ, అకౌంటెంట్లు హిమగిరిజ, శిరీష మరియు మండల సమైక్య సభ్యులు పాల్గొన్నారు. S R seven T V channel reporter B Ramachandraiah.
ఇది గ్రూప్లో కూడా నేను చేరలేదు. నాకు అప్పుడు ఏం తెలియనప్పుడు గ్రూప్లో చేరాను. మా ఆయన హెల్త్ బాగాలేక వచ్చింది. నలభై వేలు ఖర్చు పెట్టాను దీంతో తీసుకొని. తర్వాత అంగడి అంగడి పెట్టాను. లక్ష రూపాయలు తీసుకొని, అంటే పొదుపులో లోన్లోనే కాదు ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ అంగడి పెట్టుకున్నాను. తర్వాత ఫైనాన్స్ చేశాను. తర్వాత ఇల్లు కట్టాను. తర్వాత కోర్ పైరు కూడా పెట్టాను. పాప ఎడ్యుకేషన్ కోసం తీసుకున్నాను. ప్లాట్ కొన్నాను.
ఒక్కడ పెట్టే చేయి చూపి.
అందరికీ నమస్కారం. నేను రెండు వేల తొమ్మిదిలో సంఘంలో చేరాను.
నువ్వు చెప్పింది కూడా నువ్వు బుక్లో చూస్తే ఎట్లా?
ఫస్ట్ పొదుపులో యాభై వేలు తీసుకుని పెళ్లి కొరకు వాడుకున్నాం. మా ఆడబిడ్డ కూతురికి, మా ఇంట్లోనే మేమే పెంచుకున్నాం కాబట్టి. రెండోసారి లోన్ తీసుకున్నది ఫస్ట్ నుంచి బాత్రూమ్ తీసేసి మళ్ళీ కొత్త బాత్రూమ్ కట్టుకున్నాము. మూడోసారి ఒకటిన్నర లక్ష తీసుకుని ఒకటిన్నర లక్ష రెండు లక్షలు తీసుకుని మూడు అంగడి అంగడి రూములు కట్టుకుని అంగడి వాడుకుంటున్నాము. అంగడికి ఇచ్చినాము. ఇంకోటి మా బావ కొడుకు పెళ్లి మొన్నే శ్రీనిధిలో తీసుకుని గోల్డ్ పెట్టాం.
లోన్ అని చెప్పొద్దండి.
లోన్ కాదు, శ్రీనిధిలో తీసుకున్నాం,
అబ్బాయికి గోల్డ్ పెట్టాను.
గోల్డ్ పెట్టాం.
అంతే.
ఇంకా ఈ గ్రూప్లో తక్కువ దారాలు ఎవరికి వచ్చాయి?
అందరికీ నమస్కారం.
నాలుగు కూడా మూడేనా?
నువ్వు చెప్పలా అన్నీ అవి అన్నీ చెప్పలా దాచిపెట్టేసి.
సార్ చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మళ్ళీ దీంట్లోనే కార్యక్రమం అయినా కానీ.
అందరికీ నమస్కారం. నా పేరు మాధవి. నేను రెండు వేల రెండులో సంఘంలో చేరాను. సంఘంలో చేరినాక ఒక నాకు నాలుగు సంవత్సరాల తర్వాత పిల్లలు కలిగినారు. పిల్లలు కలిగిన ఒక అబ్బాయికి నాలుగేండ్లకి మలేరియా తలకెక్కేసింది. అప్పుడే సంఘంలో ఆ యాభై వేలు ఇవ్వకుండా ఉంటే నా బిడ్డను బతికించుకొని ఉండలేను. ఇప్పుడు ఇరవై ఇరవై సంవత్సరాలు వాడు ఇప్పుడు ఇరవై వేలు నెలకి తెచ్చిస్తున్నా. ఆ రోజు యాభై వేల రూపాయలు వాడికి పెట్టినాను కాబట్టి ఇప్పుడు ఇరవై వేలు తెచ్చిస్తున్నాడు. నా కూతురికి పెళ్లి చేసి ఒక అబ్బాయిని ఎంఏ చదివిస్తున్నాను సార్. సంఘంలో డబ్బులు సంఘంలో ఉండి నేను చాలా పోయి మా ఆయనకి పదివేలే వస్తుంది నెలకి. నేను ఎంఎస్ అధ్యక్షుడు ఆరు సంవత్సరాలు పనిచేసినాను. ఈడ వచ్చేదాని గురించి వీళ్ళు ఇచ్చేదాని గురించి నేను ఆలోచించలేదు. ఎక్కడైనా సారు ఏపీఎం సారు పిలుస్తానే వచ్చి ఏ పనైనా వాళ్ళు ఏమి ఇస్తారంటే కూడా మా ఆయన నువ్వు ఎందుకు పోతున్నా అంటే నాకు ఇచ్చేది కాదు, నేను ఎంఎస్లో ఉన్నాను, అందరికీ మంచి చేయాలా, అందరితో మాట్లాడి నేను విజయవాడ కానీ హైదరాబాద్ కానీ ఎక్కడికైనా పోయేసి ఆరు సంవత్సరాలు నేను ఉండేసి వచ్చి నేను బాగా ఉన్నాను సార్ ఇప్పటికి.
ఆ వీడియో పెట్టావు జిల్లాకి. ఆరు సంవత్సరాలు ఉండొచ్చు ఎంఎస్ లెటర్గా.
ఉండకూడదు.
మన మోడల్ మండల సమాఖ్య విజన్ బిల్డింగ్ శిక్షణా కార్యక్రమంలో భాగంగా ఈరోజు రెండో రోజులో మనం ఉదయం ఏం చేశాము? ఒక్కొక్కరుగా మనం చెప్పండి ఏం చేశాము? సాధించినటువంటి విజయాలు ఏంది, ఏమేమి విజయాలు ఈ సంఘాలు ఏర్పడిన తర్వాత మనం సాధించాము, మనం ఒక సంఘంగా ఏమేమి సాధించాము, మనం అందరం కలిస్తే ఇంకా ఎంత సాధించాలి, ఎంత సాధించగలం అనేది మనందరం కూడా ఈరోజు శిక్షణా కార్యక్రమంలో చర్చించుకున్నాము. అలాగే దాని తర్వాత మనం ఈ కార్యక్రమంలో ఈ సాధించే క్రమంలో మనకి తప్పనిసరిగా చిక్కుముడు లాంటి సమస్యలు అనేటివి వస్తాయా రావా? సో సమస్యలు ఎలాగ వస్తాయి, ఏ విధంగా సమస్యలు వచ్చినప్పుడు మనం వాటిని ఎలా అధిగమించాలి, ఏ కారణాల వల్ల సమస్యలు వస్తాయి అనేది అంతా కూడా మనం మాట్లాడుకున్నాం. ఎప్పుడైతే మనం బయట వాళ్ళ ప్రలోభాలకు లోను కాకుండా ఒకరి మీద ఒకరు నమ్మకం ఏర్పాటు చేసుకొని ఒకరి మాటను ఒకరు గౌరవించి అందరం సమన్వయంతో ఏ కార్యక్రమాన్నైనా ముందుకు తీసుకెళ్ళినా అందులో ఎలాంటి చిక్కులు వచ్చినా కానీ వాటన్నిటిని కూడా అధిగమించవచ్చు అని చెప్పేసి మీలోనే ఒక ఎనిమిది మంది ఒక సభ్యులు వచ్చి ఒక గేమ్ ద్వారా మీరందరూ కూడా చిక్కుముడిని ఏ విధంగా పరిష్కరించుకోవచ్చో తెలుసుకోవడం జరిగింది. అలాగే అంతిమంగా మన గ్రామం కళ, మన గ్రామం ఏ విధంగా ఉండాలి రాబోయే ఐదు సంవత్సరాలు అనే దానిపైన మనం ఏ ఏ అంశాలని మనం తీసుకోవాలి మన గ్రామం బాగుండాలంటే అనే దానిపైన మీ అందరూ కూడా ఇప్పుడు ఏదైతే మనం ఇక్కడ చూపిస్తున్నామో ఈ పన్నెండు అంశాలు, రోడ్లు, విద్య, పరిశుభ్రత, కార్యాలయాలు, ఆరోగ్యము, ఉపాధి, వ్యవసాయం సేంద్రియ పద్ధతిలో, బాల్య వివాహాల నిర్మూలన, దురలవాట్లను దూరం చేద్దాం, త్రాగునీరు, పశు వైద్యం, శిక్షణలు, వీటన్నిటిని కూడా మీరు ప్రాధాన్యత అంశాలుగా తీసుకొని వాటిల్లో దేని ఆవశ్యకత ఎంత ఉంది, మనం వాటిని ఈ చింతగింజల్ని పెట్టి దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి తక్కువ ప్రయారిటీ, అన్నింటినీ ఒకేసారి చేయలేం కాబట్టి ఏది ముందు ఏది వెనక అనేది అంతా కూడా మీ అందరూ కూడా చర్చిస్తూ ఈరోజు మనం వాటిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని ప్రకారం మనం ఫస్ట్ ర్యాంక్ దేనికి, సెకండ్ ఏది, థర్డ్ ఏది అనేది అంతా కూడా ప్రాధాన్యతని మనం ఏర్పాటు చేసుకున్నాము. సో ఈ ప్రకారం మన సంఘంలో కానీ మన గ్రామ సంఘంలో కానీ ఎవరెవరికి ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఎవరెవరికి ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు, మన గ్రామంలో ఏం కార్యక్రమాలు అవసరము, అక్కడ కూడా అదేలాగా చర్చించి మన గ్రామానికి ఏం అవసరమో వాటిలో ఏది ముందు చేసుకోవాలి, ఏది నెక్స్ట్ ఏది నెక్స్ట్, అట్లాగే మన సంఘంలో ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఎవరికి ఏం అవసరాలు ఉన్నాయి, అందులో ఏది ముందు ఏది నెక్స్ట్. అలాగే మన కుటుంబం అయినా అంతే, మన కుటుంబంలో కళ కూడా చాలా చేయాలని ఉంటుంది, కానీ అన్నీ ఒకే రోజు సాధ్యం కాదు. దాంట్లో కూడా మనం మనం ఎప్పటి లోపల పూర్తి చేసుకోవాలి, దేన్ని ముందు చేయాలి, ఏది వెనకాల చేయాలనేది లక్ష్యం ఎప్పుడైతే పెట్టుకుంటామో అప్పుడు అన్నీ కూడా సమర్థవంతంగా ఎదుర్కోగలము. సో ఈ ప్రకారం మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా క్షుణ్ణంగా ఈరోజు నేర్చుకున్నారని భావిస్తూ ఇంతటితో ఈ కార్య శిక్షణ.